ఈరోజు గోపాష్టమి. గోపాష్టమి సందర్భంగా అందరికీ గోపాష్టమి శుభాకాంక్షలు నేను తెలియజేసుకుంటున్నాను. మేము ఇప్పుడు p.p.Reddy Retirement Homeలో గోశాలలో ఉన్నాము. మా ఫ్రెండ్, మా స్నేహితురాలు ఈవిడ శశిరేఖమ్మ గారు, చాలా సీనియర్, ఎప్పటి నుంచోను కలిసి మేము కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇవాళ వల్ల అనుకోకుండా ఇక్కడ కలిసాము ఇద్దరం కూడాను. మేము ఇప్పుడు గోకుల గోపాష్టమి సందర్భంగా ఇక్కడ గోవులకి సేవ చేసుకోవటానికి వచ్చాము. ఆవిడ శశిరేఖమ్మ గారు కూడా రోజు వస్తారు, నేను కూడా రోజు వస్తాను. ఇవాళ అనుకోకుండా ఇద్దరం ఒకేసారి వచ్చాము. మీకందరికీ కూడా ముక్కోటి దేవతల నిలయమైన శ్రీ గోమాత శుభాశీస్సులు అందరికీ మనందరిపైన ఉండాలని, నేను లోకమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. అక్కడ ఆంధ్రప్రదేశ్లో పెద్ద సైక్లోను, తుఫాను అన్నీ వచ్చి ప్రజలంతా అల్లకల్లోలం అయిపోతున్నారు. వారందరికీ కూడాను అన్నిటినీ తట్టుకునే శక్తి, వారికి సహాయం చేసేవారిని కూడా దైవం ఏదో ఒక రూపంలోనూ చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోమాతాకి జై, గోమాతాకి జై.
జై. ఏ అమ్మా అమ్మా, చీ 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 దా, దా.
ఇప్పుడు చిన్నపిల్లలు అల్లరి చేస్తాయి కదా, అలాగే చేసేస్తుంది బాగాను.
ఉమ్, అల్లరి అల్లరి ఎక్కువైపోయింది, పెద్దదైపోతుంది కదా.
జల జనయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మా, విభుత వినుత పద పద్మా, మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా, మమతా బుజ్జమ్మ తల్లి.
తింటలేదా ఇవి? తింటలేదు.
వాసన వాసన చూస్తుంది.
ఆ, ఆ, వాసన చూసి ఆ, గరక గరక అయితే తింటది.
చాలా ఉంది కదా.
ఇవాళ గోపాష్టమి అని ఇచ్చారు కదా, చూసారా మీరు?
మేము ఉదయం నుంచి రాలేలే బయటికి.
ఆ చలి కదా.
పాపం ఎదురు చూస్తే రోజు పెట్టేది.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం, మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరి పుజాల, అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరి పుజాల, విదళిత సురరి పుజాల, మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా. శంఖ చక్రధర దుష్ట శయన హర జ భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ, మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవ, మమ పాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా.
భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అకటి మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. ఓం శ్రీ లక్ష్మీనారాయణ ప్రభు కీ జై, శ్రీ మహాలక్ష్మి మాతా కీ జై, శ్రీ గోమాతా కీ జై.
వసుదేవ సుతం
లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
అమృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి. గోమాతా కీ జై.
జై.
కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేత క్షమస్వ.
కాయజం వా సర్వమేతం జయ జయ కరుణాబ్ధి శ్రీ గోమాత.
జై జై కరుణాబ్ది శ్రీ గోమాత్రే నమః. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ప్రతిరోజు మాకు ఇలాగే సేవ చేసుకునే భాగ్యం కల్పించు తల్లి.
మాకు కలగాలి, మా ఆరోగ్యం మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉంటే
మా వారి ఆరోగ్యం కూడా బాగుపడాలని మేము వచ్చాం తల్లి.
వచ్చాము. మమ్మల్ని కాపాడమ్మా గోమాత తల్లి.
మమ్మల్ని మా వారి ఆరోగ్యాన్ని సరిచేసి మమ్మల్ని మా ఇంటికి పంపించు తల్లి. ముగ్గురు దేవతలు నీలో ఉన్నారని భావంతో నేను ఇక్కడికి వచ్చి మేము చేసుకుంటున్నాము.
వచ్చాము, మీ సన్నిధికి వచ్చాము, మీ గోశాలకు వచ్చినాము, మేము మంచిగా ఉండాలని.
ఓ లక్ష్మీ తల్లి,
అది చీరలు నవలటం ఏంటమ్మా?
నో నో, అయ్యో.
చీర, ఈ చీరలు నవలుడు, టవళ్ళు నవలుడు ఏంటి ఇలా తయారైపోయి నువ్వు? అట్లా తప్పు, అవి అవి నవలకూడదు నువ్వు.